హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సత్య అండి. మా కంపెనీ పేరు Learning Squirrels. సో మా దగ్గర 3 ఇయర్స్ నుంచి టిల్ 25 ఇయర్స్ వరకు కూడా అన్ని ఎడ్యుకేషన్, అన్ని ప్రాక్టికల్ కాన్సెప్ట్స్ ఉంటాయండి. అండ్ దీంతో పాటుగా ఇప్పుడు ముందుగా మీ అందరి ముందు రావడం కారణం, అక్టోబర్ 6 నుంచి ఈవినింగ్ ట్యూటరింగ్ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి. ఈ ట్యూటరింగ్ క్లాసెస్లో వాళ్ళకి అకాడమిక్స్తో పాటు ఇంకో త్రీ కవర్ అవుతున్నాయండి. ఒకటి IQ and EQ concepts cover అవుతాయండి. సెకండ్ థింగ్, వాళ్ళకి ఏంటంటే కాన్సెప్ట్స్ అన్నీ కూడా ప్రాక్టికల్ లెర్నింగ్ అన్నట్టుగా ఉంటుందండి. And third is like confidence building. So first thing ఏంటంటే కనుక ఐక్యూ అండ్ ఈక్యూ. సో జనరల్గా ఏంటంటే ఎవ్రీ ఛాలెంజ్లో, ఎవ్రీ సిచ్యువేషన్లో ఐక్యూ ఎలా, మనం ఐక్యూ బట్టి మనం ఎలా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాం అన్నది ఉంటుందండి. బట్ ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తాం అన్నది మటుకు ఈక్యూ ద్వారా వస్తుందండి. సో పీపుల్ మేనేజ్మెంట్ని అండ్ స్ట్రెస్ని ఎలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం అన్నది ఈక్యూ ద్వారా వస్తుంది. సో అది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చి లైక్ మేము ఎవ్రీ వీక్ ఒక practical concept like science, chemistry or maths, each and everything concept అన్నది ఒక గెస్ట్ ఫ్యాకల్టీ ద్వారా కవర్ అవుతుంది. సో ఇందులో ఏంటంటే వాళ్ళకి ఆ సబ్జెక్ట్లో ఉన్న ఛాలెంజ్, భయం అన్నది పోతుంది. ఖచ్చితంగా సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ అన్నది క్రియేట్ అవ్వాలన్నదే మా యొక్క మిషన్ అండి. సో ఈ మిషన్లో థర్డ్ వచ్చేది ఏంటంటే public speaking and confidence speaking. So ఇందులో ఏంటంటే వాళ్ళు ఏ విషయాలైనా సరే, ఏదైనా సరే, ఎవరి ముందైనా సరే కాన్ఫిడెంట్గా మాట్లాడాలి అండ్ ఎక్స్ప్రెస్ చేయాలి అని. సో మా concepts like evening 6 to 8 classes అండి, ట్యూటరింగ్ క్లాసెస్ వచ్చి. సో అండ్ సెషన్ కూడా 20 మెంబర్స్ అండి. సో ఎవరైనా పేరెంట్స్ ఇంట్రెస్ట్ ఉన్నారు అండ్ మా కాన్సెప్ట్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని అంటే కనుక ఓల్డ్ సోలమ్మ టెంపుల్ రోడ్లో ఉన్న లెర్నింగ్ స్క్విరల్స్కి విజిట్ చేయండి. మా కాన్సెప్ట్స్ చూస్తే ఎడ్యుకేషన్ అంతా కూడా ఒక డిఫరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా చూస్తారు. Thank you. Satya, Learning Squirrels. మా కాంటాక్ట్ నెంబర్ 9966 422 272.